ఏపీటీ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం పంచాయతీలో ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పలువురు మహిళలు తాము వైఎస్ఆర్సీపీకి పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. విజయ తిలకం దిద్దుతూ ప్రతాపన్ననే విజయం అని అభయహస్తం అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత రెండు దఫాలుగా మీరు ఓటేసి గెలిపించిన నా భర్త ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గురించి మీ అందరికీ తెలుసు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, చేతనైనంత మంచి చేయడమే. ప్రతిపక్ష నేతల మాదిరిగా గొడవలు చేయడం, తప్పుడు హామీలు ఇవ్వడం ఆయనకు చేత కాదు. పదేళ్లుగా కావలి ప్రశాంతంగా ఉంది. ప్రతి పేదవారికి సంక్షేమం అందించారు. ఇది ఇలాగే కొనసాగాలంటే మరోసారి నా భర్త ప్రతాప్ రెడ్డికి ఓటేయమని కోరారు. ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అన్నను, మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన భర్త రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సన్నిబోయిన బుజ్జమ్మ, జెడ్పీటీసీ జంపాని రాఘవులు, జేసీఎస్ కన్వీనర్ శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ కందుల శ్రీనివాసులు, ఎంపీటీసీ దాసు, నాయకులు రాము, అరగల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.